కర్నూలు నగరంలో ఉన్న క్లస్టర్ వర్సిటీ పరిధిలోని సిల్వర్ జూబ్లీ కళాశాలకు చెందిన విద్యార్థులు కలెక్టరేట్ ఎదుట శుక్రవారం నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సాయి ఉదయ్, నవీన్, శ్వేత మాట్లాడుతూ వసతి గృహంలో నాణ్యమైన భోజనం పెట్టడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మరుగుదొడ్లు శుభ్రంగా లేకపోవడంతో రోగాల బారిన పడుతున్నామని వాపోయారు. గత నాలుగేళ్ల నుంచి ఇదే పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. వర్సిటీ వీసీ డివిఆర్ సాయి గోపాల్కు, ప్రిన్సిపల్ వివిఎస్ కుమార్కు సమస్యలు విన్నవించినప్పటికీ పరిష్కారం కాకపోవడంతో నిరసన చేపడుతున్నామని తెలిపారు. మెస్లో ఫుడ్ అనేది సరిగ్గా ఉండదు. తినే అన్నంలో పురుగులు, బొద్దింకలు, వెంట్రుకలు వస్తున్నాయి. ఒక్క పూట కూడా అన్నం సరిగ్గా ఉండటం లేదు. ఎప్పుడూ ఒక పూట కూడా అన్నం సరిగ్గా తినడం లేదు. వచ్చే కూరగాయలు, దినుసులు బాగాలేవు. హాస్టల్లో బాత్రూంలో సరిగ్గా లేవు. బాత్రూంలోకి డోర్లు సరిగ్గా లేవు. తొంభై ఎనిమిది మందికి మూడు వాష్రూమ్లు మాత్రమే వాడకంలో ఉన్నాయి. హాస్టల్ వార్డెన్ మేడంని తీసివేయాలి. హాస్టల్లో వాచ్మెన్ గా ఉన్న వ్యక్తి సరిగ్గా లేడు. వాళ్ళు ఎలాంటి రక్షణ కల్పించడం లేదు. హాస్టల్లో ఉండే గడ్డి, చెత్త అంతా విద్యార్థులతో తీస్తున్నారు. దానివల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థులు సచిన్, భరత్, షణ్ముఖ, నవీన్, బాలకృష్ణ, సాదిక్, కిషోర్, మంజు, శ్రావణి, సుప్రియ, శ్వేత, రమ ఐదు వందల మంది తదితరులు పాల్గొన్నారు.